ఈ నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక పోటీ చేసిన అభ్యర్థులు సీనియర్ కాంగ్రెస్ నాయకులతో సమావేశాన్ని నిర్మింపచేయటం దీపాదాస్ మున్షి గారు తెలంగాణ ఇన్ఛార్జ్ ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శి గారు వారితో పాటుగా శ్రీధర్ బాబు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సుధరకొండ సురేఖ గారు సీతక గారు షెబరిల్ గారు అందరూ కూడా పాల్గొని అంటే జనరల్లీ ఏదైతుందో స్టిల్ ఎన్రోల్మెంట్ ఈజ్ ఆన్ అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ పట్టభద్రుల నియోజకవర్గ వర్గానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రక్రియ మళ్ళీ ఇరవై మూడు గిల్ల తొమ్మిది వరకు దాన్ని పొడిగించడం జరిగింది ది లాస్ట్ డేట్ ఫర్ ఎన్రోల్మెంట్ తీసే నైన్త్ ఆఫ్ నవంబర్ ఇది జరిగిన తదుపరి ఏదైతే ఫైనల్ నోటిఫికేషన్ తదుపరి ఎలక్షన్ షెడ్యూల్ అండ్ నోటిఫికేషన్ ఎట్ స్టేజ్ నైన్త్ ఆఫ్ డిసెంబర్ లాస్ట్ డేట్ థర్డ్ ఆఫ్ నవంబర్ నుండి నైన్త్ ఆఫ్ డిసెంబర్ వరకు ఉన్నది లాస్ట్ టైం ఏదైతుందో అప్పుడు శాత ఎన్నికల తదుపరి ఇది ఇమీడియట్గా రావడం జరిగింది పార్లమెంట్ ఎన్నికలు కంటే ముందు అప్పుడు ఇది ఏదైతుందో మిత్రులు షబ్బీరెల్లి గారు కానీ అందరూ కూడా ఆ ఎన్నికల్లో నేను అభ్యర్థికి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేయడం అంటే నాకున్నటువంటి ఒక ప్రజా సంబంధాలే కానీ అవుట్ ఆఫ్ మై సీనియారిటీ విత్ ది పార్టీ అండ్ విత్ ది పీపుల్ నే ఐ ప్రిఫర్ టు కంటెస్ట్ అప్పుడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండడంతో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఒక టిఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయంగా ప్రజల పక్షాన పట్టభద్రుల పక్షాన నిలబడి పోరాటం చేసేటువంటి ఒక అభ్యర్థి శాసన మండలి సభ్యుడు కావాలనే ఒక భావనతోని ఒక ప్రశ్నించే గొంతుకగా నాకు అవకాశం కల్పించింది ఆ అవకాశం ఫర్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇన్ కౌన్సిల్ షబీర్ గారి టర్మ్ అయిపోయిన తదుపరి ఏదైతే ఉందో మరి నేను శాసన మండలిలో ప్రవేశం చట్టం ఫర్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉందో ఇలా ప్రభుత్వాన్ని యొక్క వైఫల్యాలను ఎత్తి చూపడంలో కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను ప్రజలకు తీసుకపోవటానికి మరి కృషి చేయడం జరిగింది ఇదంతా మేము తెలిసిందే మొన్నటి ఎన్నికలు ట్వంటీ థర్డ్ ఇరవై మూడు ఎన్నికలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటం ఈ కొలది సమయం అంటే ఆల్మోస్ట్ ఓన్లీ ఇన్ దిస్ టెన్ లెవెన్ మంత్స్ లోపల ఏదైతుందో ప్రభుత్వం చేపట్టిన పాజిటివ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్లటం లోపల ఏదైతే కృతకృత్యులు అవుతున్నామో ఈ శాస్త్ర మండలి ఎన్నికల్లో దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ అంటే శాస్త్ర మండలి ఎన్నిక పట్టభద్రలకు సంబంధించి కాబట్టి మోస్ట్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ అండ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఇందులో ఓటర్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి అంటే మనకి పది మాసాల కాలంలో మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి యాభై మూడు వేలు అంటే ఈస్ అబౌట్ ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ ఇస్ రిక్రూటెడ్ ఈ పది మాసాల కాలంలో దాదాపు యాభై వేల నుండి అరవై వేల వరకు ఏదైతుందో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది నెవర్ ఇన్ హిస్టరీ గతంలో ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ మొత్తం రిక్రూట్మెంట్ ఏదైతుందో ఈ యాభై అరవై వేలకు దాటలేదు కానీ కాంగ్రెస్ పార్టీ ఏదిన్నదో ఓన్లీ ఇన్ దిస్ టెన్ మంత్సే దిస్ గవర్నమెంట్ గోట్ రిక్రూటెడ్ ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి అంటే నిరుద్యోగ యువతలకు హోప్ క్రియేట్ చేసి నిరుద్యోగ యువతలు ఏదైతే ఉందో ఒక హోప్ క్రియేట్ చేసింది ఎన్నికల వాగ్దానం అనేది కాకుండా ఏదైతుందో వీళ్ళ ప్రాక్టికల్ కూడా ఉందో నిరుద్యోగ యువతకు అండగా నిలబడే విధంగా ప్రభుత్వ రిక్రూట్మెంట్ ఒకవైపు దాంతోపాటుగా ప్రైవేట్ సెక్టర్లో కూడా ఎంప్లాయ్మెంట్ కలిగింపజేయడానికి ఇలా విద్యకు సంబంధించి కానీ విద్య నాణ్యత ప్రమాణాలు పెంపొందింపజేయడానికి కానీ స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ ఏటీసీ ఐటీఐ అప్గ్రేడేషన్ కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్ని ప్రజల్లో పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నాయి ఇవాళ రేపు రాబోయేటువంటి ఈ గ్రాడ్యుయేట్ కాన్సిల్సి తిరిగి నిలబెట్టుకునే విధంగా గతంలో ఏదైతే నేను ప్రాతినిధ్యం వహించడం జరిగిందో ఈ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ తిరిగి నిలబెట్టుకునే విధంగా అభ్యర్థి ఎంపీకి సంబంధించి అందరి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది ఇవాళ అభ్యర్థి ఎంపిక అనేది కూడా ఏదైతుందో సాధ్యపందో నేను కపుల్ ఆఫ్ డేస్ ఆర్ మ్యాక్సిన్ వీకే ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ గారు అందరి అభిప్రాయాలను సేకరించి ఏసీసీకి నివేదించి అభ్యర్థిత్వం కూడా మరి నిర్ణయం తీసుకుని ప్రకటన చేయడం జరుగుతుంది అండ్ వీఆర్ కాన్ఫిడెంట్ దిస్ ఎలక్షన్ ఇది ఏదైతుందో మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు బాధ్యత చేపట్టింది తదు పని ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించిన నియోజకవర్గం శాసన మండలి కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పారు అది నిలబెట్టుకోవడానికి వరకు అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం జరుగుతుంది దానికి సంబంధించి వాళ్ళ ఈ సమావేశం నిరూపించడం జరిగింది అందరూ కూడా సలహాలు సూచన ఇవ్వడం జరిగింది దీపాదాస్ మునిషి గారు ఏదైతుందో ముఖ్య అతిగా వారు పాల్గొని అందరి అభిప్రాయ సేకరణతో పాటుగా అభ్యర్థిత్వ నిర్ణయం కూడా త్వరలో తీసుకోవడం జరుగుతుంది పార్టీ విల్ డిసైడ్ హూ విల్ కంటెస్ట్ క్యాండిడేట్ అనేది పార్టీ డిసైడ్ ఐఎమ్ నా సీట్ అనేది కాదమ్మా నా సీట్ అయినా పార్టీ నిర్ణయించింది నా సీటు నేను నిర్ణయించుకోలేదు నా సీటు పార్టీ నిర్ణయించింది ఇవాళ కూడా ఎవరు అభ్యర్థి అనేది పార్టీ నిర్ణయిస్తుంది కాంగ్రెస్ పార్టీకి ఒక సంప్రదాయం ఉన్నది ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు ఎవరికి వారు అభ్యర్థులు ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు కాంగ్రెస్ పార్టీకి ఒక సంప్రదాయం ఉన్నది ఆ సంప్రదాయానికి అనుగుణంగా ఆ సాంప్రదాయానికి అనుగుణంగా